బ్రహ్మ కమలం మొక్క వాస్తుశాస్త్ర ప్రకారము దాని ప్రాముఖ్యత, ఏ స్థలంలో పెట్టాలి అన్నవి తెలుసుకుందాం. ఇప్పుడు బ్రహ్మకమలం మొక్కను పవిత్రంగా భావిస్తాం. దేవాలయాలలో శివుడిని పూజించటానికి ఈ పువ్వును విస్తృతంగా ఉపయోగిస్తారు. ఈ పువ్వును శివునికి సమర్పించటం వల్ల సమస్త కోరికలు నెరవేరుతాయని, పువ్వు పుష్పిస్తున్నప్పుడు మనము కోరికలు చెప్పినప్పుడు ఆ కోరికలు తప్పకుండా తీరుతాయని చెప్పి పెద్దల నమ్మకం. వాస్తుశాస్త్ర ప్రకారం బ్రహ్మకమలం మొక్క ఆనందం, అదృష్టం మరియు శ్రేయస్సును ఆకర్షిస్తుంది మరియు ఒక వ్యక్తి జీవితంలో మానసిక సమతుల్యతను కూడా కాపాడుతుందట. అంతేకాకుండా దుష్టశక్తుల నుండి యజమానిని రక్షించే శక్తి ఈ పుష్పానికి ఉందండి. వాస్తు నియమాల ప్రకారం బ్రహ్మకమలాన్ని బహుమతిగా కొనకూడదు, అమ్మకూడదు, ఉపయోగించకూడదు. బ్రహ్మకమలం మొక్క అనేది ఒక పవిత్రమైన మొక్క. దీనిని వాస్తు ప్రకారము ఇంటి మధ్యలో లేదా బ్రహ్మస్థానం మధ్యలో ఉంచాలి. విశ్వాసాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు పుష్పం లోపల నివసిస్తారు. ఈ ప్లేస్మెంట్ ఇంటి నుంచి ప్రతికూల శక్తుల్ని తొలగించటానికి మరియు సానుకూల శక్తులను ఆహ్వానించడానికి కూడా సహాయపడుతుందట. ఈ మొక్క పరోక్ష మరియు నిరంతరము సూర్యకాంతి అవసరము. ఎప్పుడు ఎదురుగా సూర్యకాంతి చెట్టు మీద పడకుండా, వేడి ఎక్కువ ఉండే ప్రదేశం కాకుండా చూసుకోవాలి. నీటిని కూడా నిల్వ చేయగల మొక్క ఆకుల ప్రత్యక్ష సూర్యకాంతి కారణంగా వడదెబ్బకు గురి అయ్యి ఆకు పసుపు పచ్చగా అయ్యి ఎండిపోయి రాలిపోతుంది. మొక్క యొక్క స్థానాన్ని తరచుగా మార్చకూడదు. చిగురించే సంకేతం కనిపించిన తర్వాత ఆ ప్లేస్ని మార్చకూడదు. ఆకుని నాటితే తప్పకుండా మొక్కగా తయారవుతుంది. నీరు ఎక్కువ నిల్వ ఉండకుండా చూసుకోవాలి, లేకపోతే మొక్క వికసించదు. నేలపై పొర ఎండిపోయినప్పుడు తప్పనిసరిగా నీరు పోయాలి. దానిపై భాగాన్ని తాకడం ద్వారా నేల ఎండిపోయిందో లేదో మీకు తెలిసిపోతుంది.
ఈ చెట్టు ఆకు సూర్యరశ్మి ద్వారా నీటిని చక్కగా నిల్వ చేసుకుంటుంది. ఆకు నుంచి పువ్వు మొగ్గ రావడం మొదలవుతుంది. ఇది పువ్వుగా పూయడానికి రెండు మూడు వారాల వరకు సమయము పడుతుందన్నమాట. మంచి సువాసన కూడా వస్తుంది ఈ పువ్వు నుంచి.
ఈ చెట్టు మన ఇంట్లో ఉంటే మనకి అదృష్టాన్ని ఇవ్వడమే కాకుండా ప్రతికూల శక్తుల్ని కూడా తొలగిస్తుంది.